యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో AatmaGouravam అనే చిత్రం నుంచి వలపులు విరిసిన పువ్వులే కురిపించే తేనియలే అనే అద్భుతమైనటువంటి పాటను పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. చాలామంది గురుగారు మీరు స్వరం ఇవ్వట్లేదు అంటున్నారు. ప్రతి పాటకి నేను స్వరం ఇస్తున్నాను. వీడియోని బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆ స్వరాలు దొరుకుతాయి అన్నమాట. బుక్స్ విషయానికి వస్తే మూవీ సాంగ్ డివోషనల్ సాంగ్ సిరీస్లో 3 బుక్స్ ఉన్నాయి. బుక్ 1, బుక్ 2, బుక్ 3. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 5 బుక్స్ ఉన్నాయన్నమాట. బుక్ 1, బుక్ 2, బుక్ 3, బుక్ 4, బుక్ 5. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు, ఖరీదు చెప్పి నేను బుక్స్ పంపిస్తాను. చాలా యూస్ఫుల్గా ఉంటాయి మీకు, మీ అందరికీ కూడా. అది పాటగాళ్ళకైనా, ఇన్స్ట్రుమెంట్స్, ఎనీ ఇన్స్ట్రుమెంట్కైనా ఈ నోటేషన్ వస్తుందన్నమాట. Phone number 8985417356. మరి ఒకసారి ఫోన్ నంబర్ 8985417356. ముఖ్యంగా ప్రేక్షకులు గమనించవలసిన విషయం ఏంటంటే పాటకి స్వరములు 2 రకాలుగా ఉంటాయి అనమాట. పైన స్వరం, కింద సాహిత్యం. అది తప్పు, కరెక్ట్ కాదు. అది కర్ణాటక సంగీత ప్రారంభ విద్యార్థులకు పిల్లారి గీతములు అక్కడ వరకే పనిచేస్తాయి అనమాట. నేను పాట పాడుకునే వాళ్ళకి స్వరం ఒక లైన్ ఇస్తున్నాను. అలాగే ఇన్స్ట్రుమెంట్స్, ఎనీ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసిన వారికి స్వరం ఇంకొక రకంగా ఇస్తున్నాను. గమనించవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. 1966 సంవత్సరంలో వచ్చినటువంటి AatmaGouravam అనే చిత్రం నుంచి వలపులు విరిసిన పువ్వులే కురిపించే తేనియలే అనే పాటను పాడుకుంటున్నాం. రచన శ్రీశ్రీ గారు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, గానం ఘంటసాల గారు మరియు సుశీలమ్మ గారు. రాగం ఇది ఎవరి చిత్తం వారిదనమాట. అయితే నేను కీబోర్డ్ ప్లే చేస్తాను, వీణ కూడా ప్లే చేస్తాను అనమాట. నా వరకే నాకు ఆ స్వరస్థానాలు తెలుసు కాబట్టి ఏ రాగం ఏంటో. మరి నా దృష్టిలో ఇది ప్రధానంగా మోహన రాగం. నేను ప్రధానంగా అన్నానంటే అన్యస్వరములు 1, 2, 3, 4 వరకు కలుపుతారు, ఫారెన్ నోట్స్ అంటారు కదా, నేను తర్వాత వివరణిస్తాను. ఈ మోహన రాగాన్ని హిందుస్థానీ సంగీతంలో భూప్ లేదా భూపాలి అంటారు. ఇది జన్య రాగము, ఉపాంగ రాగము. 28వ మేళకర్త హరికాంభోజి రాగం నుంచి పుట్టినది. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు. సరిగా పదస. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆరోహణలో మాని అనే 2 స్వరాలు తీసివేయబడి వర్జ్యస్వరములు, ఒమిటెడ్ స్వరాస్.
డిసెండింగ్ ఆర్డర్లో సాధా ప గరీసా నీమా అనమాట. ఆరోహణలో మాని, అవే ఉల్టా నీమా అనమాట. ఏది ఏమైనప్పటికీ 7 స్వరముల్లో 2 స్వరములు తీసేస్తే 5 స్వరాలు ఉంటాయి. 5 స్వరములు ఉంటే మనం ఔడవ రాగం అంటాం. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఎలాంటి రాగం అవుతుంది? ఇది ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారన్నమాట. స్వరస్థానములు సా షడ్యమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, తారాస్థాయి షడ్యమములు వస్తాయి. వీటితో పాటుగా అన్యస్వరములు మావన్ శుద్ధ మధ్యమము, నీత్రి కాకల నిషాదాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారు. తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి చతురస్ర నడక. మనకి 3 డిగ్రీస్ ఉంటాయి కదా, ఇక్కడ సెకండ్ డిగ్రీలో ప్రారంభం, సెకండ్ డిగ్రీలో నడుస్తుంది అనమాట. అంటే ఒక్కొక్క క్రియకు 2 స్వరములు చొప్పున. ఒరిజినల్గా అయితే చతురస్ర గతి అంటే 4 అనమాట. దాన్ని హుషారుగా ఉంటాకి ఇలా వేస్తారు, కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి ఒకటో శృతిలో ఉంది, మిడిల్ పిచ్ సి నుంచి హై పిచ్ సి వరకు. అయితే నేను పాడే శృతి 1.5 శృతి. ఈ 1.5 శృతిని వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాషియో అని చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, C sharp అంటే 1.5 శృతి. ఇప్పుడు మన scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకే. పాటను పాడుకోబోయే ముందు మనం మోహన రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి గ పద స స ధ ప గ రి స, సరి గ పద స స ధ ప గ రి స. లో పిచ్లో ఏమీ వాడలేదు. అయితే తారాస్థాయి హై పిచ్లో సరి గ రి సా తారాస్థాయి గాంధారం వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. నడక కిట్ట తక్క కిట్ట తక్క అని నడుస్తుంది. Valapulu Virisina Puvvule కురిపించతేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. Valapulu Virisina Puvvule కురిపించతేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. Valapulu Virisina Puvvule కురిపించతేనియలే. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. బరువు కనుల నన్ను చూడకు, మరులు గొలిపి మది రేపకు. బరువు కనుల నన్ను చూడకు, మరులు గొలిపి మది రేపకు. చెలితలపే తెలిపెనులే, చెలితలపే తెలిపెనులే, సిగలోనిలే మల్లెలు. ఓ Valapulu Virisina Puvvule కురిపించతేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణములాగానే బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఉరిమిన జడిసే నెచ్చెలి అడుగక ఇచ్చెను కౌగిలి, ఉరిమిన జడిసే నెచ్చెలి అడుగక ఇచ్చెను కౌగిలి. నీ హృదయములో ఒదిగినచో, హృదయములో ఒదిగినచో బెదురింక ఏమున్నది.
Valapulu Virisina Puvvule కురిపించె తేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. వలపులు విరిసిన పువ్వులే కురిపించె తేనియలే. లాస్ట్ చరణం, మూడో చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం సెకండ్ చరణం లాగానే బీట్తోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. తొలకరి చినుకుల చిటపటలు, చలి చలి గాలుల గుసగుసలు. తొలకరి చినుకుల చిటపటలు, చలి చలి గాలుల గుసగుసలు, పెదవులపై మధురిమలే, పెదవులపై మధురిమలే చిలికించమన్నాయిలే. ఓ Valapulu Virisina Puvvule కురిపించె తేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. వలపులు విరిసిన పువ్వులే కురిపించె తేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. వలపులు విరిసిన పువ్వులే కురిపించె తేనియలే. Thank you అండి. హంటింగ్ మెలోడియస్ అనమాట. చాలా అద్భుతమైనటువంటి పాట, ఎందరో నోళ్ళల్లో నానినటువంటి పాట అనమాట ఆ రోజుల్లో. ఎప్పటికీ old is gold. Thank you very much. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.